గెలిచి చివరి మెగా చీఫ్ అయింది రోహిణి. నిజంగా అప్రిషియేట్ you lady tiger. నిజంగా చెప్పాలంటే రాత్రి ఆ ఒక్క దెబ్బతో అసలు బిగ్ బాస్ కూడా అప్రిషియేట్ చేశాడు శివంగి అనే సాంగ్ వేసి. నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ మాట. అలాంటి మూమెంట్ రోహిణి దగ్గర నేను చూస్తానని భయ్యా ఫస్ట్ నుంచి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, కానీ ఎక్స్పెక్ట్ చేసేటట్టు చేసింది రోహిణి. నిజంగా very well, very well game, well played. అసలు సూపర్ అంటే సూపర్. ఒక మాటలో చెప్పాలంటే పృథ్వీ అందుకే కదా జీరో అన్న వాళ్ళ మీద ఓడిపోయినందుకు ఏడ్చాడు ఫస్ట్ టైం ఆడు Prithvi.
That పృథ్వీతో ఇలా that Prithvi కదా అక్కడ. First time
First time Bigg Boss house లో ఎప్పుడు ఏడవలేదు, అందరిని ఏడిపించాడు కానీ అందరిని చండాలంగా మాట్లాడాడు కానీ ఫస్ట్ టైం ఏడ్చాడు రోహిణి మీద ఓడిపోయినాను. కాలు ఇరిగిపోయి 7 నెలల రాడ్డున్న కాలుతో బ్యాలెన్స్ చేసింది భయ్యా. ఒక రకంగా చెప్పాలంటే అసలు నిజంగా పట్టుదలతో ఆడింది, చాలా కసితో ఆడింది. ఏమైనా సరే మెగా చీఫ్ అవ్వాలని ఆడింది. అందరూ కూడా లైట్ తీసుకున్నారు పృథ్వీ విన్నర్ అని. మన నిఖిల్ కూడా పక్కనుండి రే ఇలాంటి ఎన్నో చూసాం, రే గివ్ అప్ ఇవ్వద్దురా, రే గట్టిగా ఆడరా గట్టిగా ఆడరా అంటాడు. కానీ ఒక మాటలో చెప్పాలంటే రోహిణికి నిజంగా కసి కనబడింది అక్కడ. చెప్పండి కసి పోనా?
కసి అదే మీకు ఎట్లా కనపడింది కసి?
లేదు, అక్కడ ఎలా అంటే
ఆ కసి
అనుకున్న కసి కాదు బ్రదర్, అనుకున్న కసి కాదు, వేరే కసి.
విష్ణుప్రియ అది వేరే కసిలే కానీ నువ్వు అనుకునే కసిలు వేరు. అక్కడ రోహిణిని షేమ్ చేశారు Vishnupriya, at the same time Prithvi, ఇద్దరు కూడా షేమ్ చేయడం వల్ల కసి పెరిగింది రోహిణికి.
కసి కసి
కసి. కాబట్టి అది మొత్తం కూడా వర్కౌట్ అయింది.
అర్థమైంది.
నిజంగా రోహిణి లాస్ట్ మెగా చీఫ్ అవడం I appreciate that. She lady Singam.
మన పృథ్వీ దాంట్లో ఎవరు ప్రేరణ వేసింది అంటే ఒకళ్ళకు తేజకి ఒకటి, మళ్ళీ పృథ్వీకి వేసింది.
చింగం బబ్లీగా కాదు.
అంటే రెండు ఒకటే దాంట్లో వేయాలి, ఒకటే కుండలో.
అవునవును.
మళ్ళీ దాని గురించి ఏమంటారు?
అంటే ఒక విషయం భయ్యా, దీంట్లో చిన్న క్లారిఫికేషన్. అక్కడ రూల్స్ బుక్ లోది చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. ఒకరిని ఎంచుకొని రెండు స్కూపులు కూడా దాంట్లోనే వేయాలి ఇసుక అనేది. కాబట్టి ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. వెంటనే సరి చేద్దాం అనేసరికి నబీలు ఫోర్స్ చేస్తున్నాడు బయట ఉండి. ఇక అది ఆల్రెడీ కిరాక్ లేడీ అక్కడ ఉన్నది సంచాలకుగా యష్మి. ఆవిడ ఎవరు చెప్పినా ఎందు కాబట్టి ఆవిడ కొంచెం ఆర్గ్యుమెంట్ చేస్తానే ఉంది, వాడేమో ఫోర్స్ చేస్తానే ఉన్నాడు. ఎట్టకాలకి అది ఫిల్ అయితే చేశారు, చేసినా కానీ సాటిస్ఫై అవ్వలేదు వాళ్ళు. మళ్ళీ వేయాలన్నట్టుగా రోహిణి దాంట్లో ఇంకో రెండు వేశారు. ఆ అవతల దాంట్లో మన అవినాష్ ఎలాగా ఎగ్జాక్ట్ చేస్తాడు కాబట్టి అందరికీ తెలిసిందే. కానీ ఎవరు ఎలా చేసినప్పటికీ కూడా రోహిణికి ముందు పడినా పృథ్వీకి ముందు పడినా మగోడుగా పృథ్వీ బ్యాలెన్స్ చేయాలి. అక్కడ ఆడపిల్ల మీద బ్యాలెన్స్ కనబడలేదు నాకు, అర్థమైందా? నువ్వు ఇప్పుడు బోన్ పవర్ ఎక్కువ లేడీస్ కే వీక్ ఉంటది, మగోళ్ళకి స్ట్రాంగ్ ఉంటది. కాబట్టి నువ్వు ఉత్తప్పుడు మీద మీదకి వెళ్ళి దమ్ము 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 అంటావు కదా, నీ దమ్ము ఏది అక్కడ కనబడాలి కదా నీ దమ్ము. మగోడు అయ్యిండి నువ్వు గివ్ అప్ ఇచ్చావు. ఆడపిల్ల అయ్యిండి కాలు పట్టేసినా కానీ ఇరిగిపోయిన కాలుతో తొక్కి పెట్టి నిన్ను నార తీసింది. నిజంగా చెప్పాలంటే ఒక్క మొక్కలో చెప్పాలంటే పృథ్వీకి సిగ్గొచ్చేలా చేసింది. ఒక్క ఎపిసోడ్ తో చెప్పొచ్చు రోహిణి ఈ దెబ్బకి టాప్ 5 వెళ్ళిపోయింది.